14 ఏండ్లు వనవాసమేగి మరలి వచ్చెను సీతా, పరమ పావని మాత, సార్వభౌముడు శ్రీరామచంద్రుని సన్నిధి కోరెను సీతాదే, పెన్నిది అన్నది భూజాత. హలో హలో హలో, ఎంత మంచి పాట అండి ఇది. కృష్ణవేణిలో వాణిశ్రీ మీద పిక్చరైజ్ చేస్తారు. మీరు చూసే ఉంటారు, అందరు చూసే ఉంటారు. నాకు చాలా ఇష్టం వాణిశ్రీ అంటే. సరే, అయితేనండి ఈ సినిమాలు అన్నీ కూడాను ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, ప్రభాసు తండ్రి ఎవరైతే ఉన్నాడో ఆయన ఉప్పలపాటి సూర్యనారాయణరాజు గారు. ఆయన చాలా ఎంత మంచి, ఎంత గొప్ప వ్యక్తి అంటే ఇవాళ ఆయన గురించి చెప్పటానికనే ఇదిగో ఈ వీడియో చేస్తున్నాను. మరి ఎందుకండి ఆయనకి దీనికి సంబంధం ఏంటంటే, ఉప్పలపాటి సూర్యనారాయణరాజు గారు లాంటి వాళ్ళు తమ్ముడుగా ఉన్నందుకని కృష్ణంరాజు గారు చాలా అదృష్టవంతుడు అని చెప్పాలి. అందుకే అంత గొప్పగా ఆయన తలలో నాలుకలాగా, అన్నకి తలలో నాలుకలాగా, ఒక శ్రీరాముడికి లక్ష్మణుడిలాగా అట్లా ఉన్నాడు కాబట్టి ఆయన తను తీసే సొంత సినిమాలు, ప్రొడక్షన్లు అన్నీ కూడాను ఈయన పేరు మీద ప్రొడ్యూసరు ఈయన పేరు ఉండేదన్నమాట, ఈ సూర్యనారాయణ, you Suryanarayana Raju అని. ఎంత చాలా గొప్పవాడంటే ఆయన ప్రొడ్యూసర్గా ఆయన ఉంటున్నప్పటికీ కూడాను ఆయన కేవలం అసలు మొత్తం ప్రొడక్షన్ అంతా చూసుకుంటూ ఉండే, ప్రొడక్షన్ మేనేజర్లు ఉంటూ ఉండేవాళ్ళండి. అయితే ప్రొడక్షన్ అంతా చూస్తూ ఉండేవాళ్ళు, అందరికీ అన్ని సదుపాయాలు అంతా చాలా సిస్టమేటిక్గా, అంటే ఇవాళ కార్పొరేట్ సిస్టమ్ చూస్తున్నాం కదా, అట్లా ఉండేదన్నమాట ఆ రోజుల్లో. మన ఊరి పాండవుల్లో మన ఊరి పాండవులు కూడా ఆయనే ఆ ప్రొడక్షన్లో ఆయనే ఉండేవాళ్ళు అనమాట. అయితేనండి మొత్తం అన్నీ కూడాను సూపర్వైజ్ చేస్తూ చేస్తూ అన్నీ కూడాను తనే సొంతగా అన్నీ కూడాను అందరికీ అన్నీ అందుబాటులో ఉన్నాయా అవా ఇవా అని చూస్తూ ఉండేవాళ్ళు అనమాట. అయితే మన ఊరి పాండవులప్పుడు మాత్రం ఆయనతో నేను దగ్గర నుంచి ఆయన్ని చూడటం జరిగింది. చాలా ఎంత నిదానస్తుడు, ఎంత మర్యాదస్తుడు అంటే ఆయన నిజంగా ఆడవాళ్ళని అమ్మ అమ్మ అని పిలిచేవాళ్ళు. ఏమ్మా ఏం అన్నీ బాగున్నాయా, టిఫిన్ చేశారా, చక్కగా ఉందా, కాఫీ తాగుతారా, మళ్ళీ ఇంకో కాఫీ పంపించమంటారా, అట్లాంటివి. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ నేనేమి పెద్ద, నేను గొప్ప ప్రామినెంట్ పర్సనాలిటీ ఏం కాదు, కేవలం ఏంటంటే ఒక కెమెరామ్యాన్కి వైఫ్గా ఉండేదాన్ని. కెమెరామ్యాన్ అంటే ఆయన ఆపరేటివ్ కెమెరామ్యాన్గా ఉన్న మూర్తి బాలు మహేంద్ర లేనప్పుడు బాలు మహేంద్ర ఎటోటో వెళ్ళిపోతూ ఉండేవాడు మధ్య మధ్యలో. అయితే ఆ టైంలో అతని స్థానం చేసుకుని చాలా ఇద్దరు ఒకేలాగా, అంటే వర్క్ క్వాలిటీ ఒకటే చేస్తారు ఇద్దరు కూడాను.
ఫోటోగ్రఫీలో. అయితేనండి అట్లా అందుకని ఏంటంటే అందరికీ కూడాను ఈ మూర్తి మీద చాలా గౌరవంగా ఉండేది. ఎందుకంటే బాలు మహేంద్రకి ఎంత గౌరవం ఇచ్చేవాళ్ళు, మూర్తికి కూడా అంతే గౌరవం ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట. అయితేనండి ఈయన ఈ ప్రతి పండగలకి ఏదన్నా పండగలు ఏదైనా సరే మీకు తెలుసో తెలియదో కానీ 2-3 సంవత్సరాలు జరుగుతూ ఉంటాయి సినిమాలు, సినిమా షూటింగ్లు ఇవన్నీ. సినిమా మొట్టమొదట ముహూర్తం పెట్టినప్పటి నుంచి చివరికి గుమ్మడికాయ కొట్టే వరకు, అదే అయిన తర్వాత బయటికి సినిమా వచ్చేంత వరకు కూడాను సంవత్సరాలు పడుతుందండి. ఆ సంవత్సరాలు ఇట్లాగే మన ఊరి పాండవులు, అది జయకృష్ణ అంటే ఏంటంటే కృష్ణంరాజు గారి ఓన్ బ్యానర్ అనమాట. ఆయన 10 సినిమాలు చేశాడు. ఆయన ఓన్గా 10 సినిమాలు కూడాను ఈయన వాళ్ళ తమ్ముడిని పెట్టే తమ్ముడే ప్రొడ్యూసర్ అనమాట. ప్రొడక్షన్ అంతా ఆయనే చూసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. అయితేనండి ప్రతి ఎన్ని రోజులైతే ఎన్ని నెలలైతే ఆ మూవీ తాలూకు షూటింగ్ జరుగుతుందో ఆ అన్ని నెలలు కూడాను అన్ని సంవత్సరం మధ్యలో మధ్యలో మంచి మంచి పెద్ద పెద్ద పండగలు వస్తూ ఉంటాయి. దీపావళి ఒకటి వస్తూ ఉంటుందండి, లేకపోతే న్యూ ఇయర్, ఇట్లాంటి వాటికి ముఖ్యమైన పండగలకి ఏంటంటే వాళ్ళది కూడా టీ నగర్లోనే, మా ఇల్లు టీ నగర్లో ఉండేది, టీ నగర్లోనే ఉండేది వాళ్ళ ఆఫీస్ కూడా. అయితేనండి అక్కడి నుంచి స్వీట్స్ పంపించేవాళ్ళండి. స్వీట్స్ అసలు మనిషి ఎంత బ్యూటిఫుల్ స్వీట్స్ అంటే ఎప్పుడో 40 ఏళ్ల క్రితం ఆలోచించండి, ఎంత చక్కగా నేతి మిఠాయిలు చాలా అసలు ఎంత రిచ్గా ఉండేయంటే మామూలు వాళ్ళు ఎవరు కూడాను అట్లాంటి స్వీట్స్ ఎవరు కొనుక్కొని తినే రోజులు కాదండి ఆ రోజుల్లో. అయితేనండి చక్కగా మళ్ళీ ఇంకొకటి అప్పుడప్పుడు ఏదన్నా ఫ్రూట్స్ బుట్టలు ఇంత ఇంత పెద్ద పెద్ద బుట్టల నిండా ఫ్రూట్స్ పంపించటము, ఇట్లాగన్నీ కూడాను ఈ స్వీట్స్ పంపించటము. తర్వాత ఏంటంటే 1వ తారీఖు అవగానే పేమెంట్ పంపించటం, అంటే టెక్నీషియన్స్కి, అంటే బాలు మహేంద్రకి విడిగా పేమెంట్ ఉండేది, బాలు మహేంద్ర ఇచ్చేవాడు కాదనమాట మూర్తికి, ప్రొడక్షన్ నుంచి ప్రొడ్యూసర్ నుంచే వచ్చేదనమాట పేమెంటు. అయితే అంత చాలా బాగా చక్కటి పేమెంట్లు ఇస్తూ ఆ పేమెంట్ ఇచ్చేది కాకుండా కూడాను సినిమా వాళ్ళు చాలా టక్కరి వాళ్ళండి. వాళ్ళు పేమెంట్లు చెక్కులు ఇస్తారు, దొంగ చెక్కులు అవుతాయి, అవి అవి కాస్త బౌన్స్ అవుతాయి. చాలా వాళ్ళంతా చాలా టక్కరి వాళ్ళు ప్రపంచంలో ఇంకా ఎవరు ఉండరేమో అనిపిస్తుంది. కానీ ఏంటంటే వీళ్ళు మాత్రం అసలు క్యాష్ పంపిస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఈ కవర్లో చక్కగా పెట్టి ప్రొడక్షన్ మేనేజర్ ఎవరో వాళ్ళ వాళ్ళ నమ్మకస్తులు, అట్లాంటి పరిస్థితి అనమాట. ఒక రోజున సాలగ్రామం దాటిన తర్వాత ఒక మామిడి తోట లాంటిది ఒకటి ఉండేది. అంటే ఏంటంటే పల్లెటూరు వాతావరణం ఏదన్నా కావాలంటే గబుక్కున అక్కడికి పోయి షూటింగ్ చేసుకుంటూ ఉంటారన్నమాట. ఎవరైతే తమిళ సినిమాలు కావచ్చు, తెలుగు సినిమాలు కావచ్చు, ఆ రోజుల్లో తెలుగు సినిమాలు కూడా అక్కడే జరిగేవి. కాబట్టి ఇక్కడ ఏదో మొత్తం అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ గోదావరి జిల్లాలో షూటింగ్ జరిగింది. మొత్తం ఒక నెల 2 నెలల్లో ఎంతో జరిగింది. తర్వాత కొంత ప్యాచ్ వర్క్ కోసం అయితే ఏంటంటే చెన్నైలో చేశారనమాట. అది అక్కడ ఎక్కడంటే మామిడి తోట అని చెప్పాను కదా, అది మాంతోపు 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 అంటూ ఉంటారనమాట. మాంగా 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 అంటే మామిడికాయ అనమాట. చాలా చక్కగా బాగుంటుంది అక్కడ. చిన్నది ఒక కొన్ని ఎకరాలు, ఒక 5-10 ఎకరాల్లో ఉంటుంది. అది చాలా బాగుంటుంది. అది చాలా మంచి షూటింగ్ స్పాట్ అని చెప్పాలి. అయితే అక్కడ షూటింగ్ అయిందనమాట. అయితే ఆయన మామూలుగా నేను కూడా వెళ్ళాను ఆ రోజు నా షూటింగ్కి. వెళ్తే ఆయన సూర్యనారాయణ రాజు గారు కనిపించి, అమ్మ ఏమ్మా బాగున్నారమ్మా, అంత బాగున్నారా, అదమ్మా ఇదమ్మా అని అడిగాడు ఆయన. బాగున్నామండి అని. అయితే మీరు బాగున్నారా అని నేను అడిగే అంత నాకు అలవాటు లేదు ఎప్పుడు కూడాను. అయితే మరి మొన్న న్యూ ఇయర్కి బాగా చక్కగా చేసుకున్నారమ్మా అని, ఏదో పండగ న్యూ ఇయరో ఏదో, అయితే స్వీట్స్ అందినాయి అమ్మ, పంపించాం కదా అన్నాను. స్వీట్స్ ఏం స్వీట్స్ అండి మరి నాకు తెలీదు, స్వీట్స్ ఏం రాలేదే అని అన్నా. అంటే అదేంటి మీకు స్వీట్స్ అందలేదా అదేంటి అని చెప్పి ఎవరినో పిలిచాడు ఆయన్ని, వాళ్ళని పిలిచాడు, వీళ్ళని పిలిచాడు, ఏదో పిలిచాడు, ఏదో మొత్తానికి వాళ్ళని ఏదో గదిమాడు ఆయన, వాళ్ళకి కొంచెం కోప్పడ్డాడు వాళ్ళని ఏదో అని. నేనేం మాట్లాడలేదు, ఎందుకంటేనండి ఇంత మాటలు లేవు ఆ రోజుల్లో. నేను ఇంత మాటకారిని, ఇంత మాట్లాడేదాన్ని కాదు. అట్లా ఒక చోట కూర్చుంటూ అందరినీ అబ్జర్వ్ చేస్తూ ఉండటం నాకు అలవాటు. అయితే తర్వాత ఇంటికి వచ్చేసాము మామూలుగా, అదేం పట్టించుకోకుండా. తర్వాత మర్నాడు స్వీట్ బాక్స్ వచ్చిందండి ఇంటికి. స్వీట్ బాక్స్ ఎందుకు ఇదేంటి అంటేను, కాదు కాదు మొన్న పండగ, మొన్న పొరపాటు అయిందమ్మా, మొన్న పండగ రోజున మా వాడెవడో ఇట్లాగూ ఫలానా వాడు తప్పు పొరపాటు జరిగింది, ఇచ్చాము అనుకున్నాడు, ఇవ్వలేదు అని. ఏముందిలేండి మేము తినం పెద్దగా స్వీట్స్ కూడా పెద్ద మేమేం తినము, ఎందుకు దాని గురించి ఎంత సీరియస్ అంటే, కాదు కాదు రాజుగారు మా చిన్న సారు చాలా కోప్పడ్డారు మమ్మల్ని, చాలా బాగా సారీ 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 అమ్మా ఏమనుకోవద్దమ్మా అని అన్నట్టుగా ఆయన చాలాసార్లు సారీ చెప్పాడు ఆ ప్రొడక్షన్ అతను. అట్లా ఏం లేదులే అని చూస్తే ఎంతో అవన్నీ కూడాను. ఇంకోటి ఏంటంటే అక్కడ మామూలుగా ఎప్పుడు పండగలకి పంపించేవి కాదు, అవి ఆంధ్ర నుంచి వచ్చినవి అనమాట. పూతరేకులు, కజ్జికాయలు, ఇంకా ఏంటో అవన్నీ కూడాను అక్కడ కోనసీమ గోదావరి జిల్లాల్లోంచి ఉంటూ వస్తుంది కదా, తర్వాత అట్లాంటివన్నీ కూడాను పంపించారనమాట. అసలు అన్నీ పైగా 1 కిలో కాకుండాను 3 కిలోలు ఎంతో 4 కిలోలు అన్ని ఇన్ని స్వీట్లు ఎలా తింటాం అబ్బా మేము అని ఆలోచించుకుని, సరే పని అమ్మాయిలు ఉన్నారు కదా, పని అమ్మాయి కానీ ఇంకా ఎవరికన్నా ఇవ్వచ్చులే అని సరే అని మనం చెప్తే వినే పద్ధతిలో లేదు కదా వాళ్ళ విషయం. అయితేనండి సూర్యనారాయణ రాజు గారు నిజంగా ఎంత గొప్ప చిన్న ఎంత సెన్సిటివ్ మనిషి అంటే ఆయన నిజంగాను ఆయన చాలా చక్కగా నిజంగా కృష్ణంరాజు గారి కంటే సూర్యనారాయణ రాజు గారు చాలా బాగుండేవాడు, చాలా స్మార్ట్గా ఉండేవాడు, చూడటానికి చాలా బాగుండేవాడు. ఆయన షార్ప్ ఫీచర్స్ నిజంగా ఇవాళ మనకి ప్రభాస్కి ఇవాళ ప్రభాస్ చక్కగా ఉంటాడు, అతని ఫీచర్స్ మరి వాళ్ళ ఫాదర్ లాగే ఉంటాడనమాట. చాలామంది కృష్ణంరాజు గారి పోలిక అంటారు, కానీ కృష్ణంరాజుకి ఆయనకి ఏం పోలికలేం లేవండి. కానీ ప్రభాస్కి వాళ్ళ తండ్రికి మాత్రమే చాలా మంచి పోలికలు ఉన్నాయి. కానీ ఏంటంటే చూస్తూ చూస్తుండగా ఏమో 2010లో ఆయన పోయాడని అప్పటికే నేను హైదరాబాద్ షిఫ్ట్ అయిపోవటము, ఎక్కడో వినటము, కొంచెం బాధపడ్డాను నేను. ఏంటంటే 2010 పోవటానికి కొన్ని 2-3 సంవత్సరాలు, కొన్ని సంవత్సరాలు ఆయన ఏదో అస్వస్థతతో బాధపడిపోయాడు అన్నట్టుగాను చదివాను. ఆ వార్తల్లో ఏదో చదవటం జరిగింది నేను. అయితే చాలా బాధపడ్డాను, ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళండి చాలా తక్కువ మంది ఉంటారు. ఇంకోటి ఏంటంటే జయకృష్ణ మధ్యలో ఉంటూ ఉండేవాడు. జయకృష్ణ అంటే మేకప్ మ్యాను. ఆ జయకృష్ణ ఎవరంటే కృష్ణంరాజు గారికి ఆయన పర్సనల్ మేకప్ మ్యాను. ఇదే జయకృష్ణ జయప్రదకు కూడా పర్సనల్ మేకప్ మ్యాన్ అనమాట. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఈ జయకృష్ణ అడ్జస్ట్ చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడనమాట. ఒకవేళ కృష్ణంరాజు జయప్రద ఇద్దరు కూడా ఒకే సినిమాలో అయితే ఆయనకి చాలా హ్యాపీగా ఉంటుంది జయకృష్ణకి. చాలా మంచివాడు జయకృష్ణ కూడా. జయకృష్ణ ఎందుకు చెప్తున్నానంటే జయకృష్ణని ఇట్లా పెట్టాడనమాట. ఇదిగో షూటింగ్ అప్పుడు మామూలుగా అక్కడ ఎక్కడండి గోదావరి జిల్లాలోనే అదేదో దోసకాయపల్లి అనుకుంటాను. అయితే కొంచెం వీళ్ళని చూసుకుంటూ ఉండాలి, అమ్మాయి గారిని చూసుకుంటూ ఉండు కొంచెం జయకృష్ణ, ఆవిడకేమీ తెలీదు, ఆవిడకేమి మొహమాటస్తురాలు, కాస్త అన్ని దగ్గరుండి ఆవిడకి వాళ్ళకి అన్ని అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయా లేదా అని కూడా చెప్పుకుని ఆయన అట్లా మొదట్లో చెప్పాడనమాట. అయితేనండి ఇట్లా ఈ జయకృష్ణ అనే ఆయన ఎంత మంచివాడు అంటే అతను కూడా చాలా మంచివాడు. నిజంగా ఏదో మేకప్ మ్యాన్లు అంటే ఏంటంటే ఒక రకంగా ఒక గ్రేడు తక్కువ గ్రేడుగా కనిపిస్తూ ఉంటారు. కానీ ఏంటంటే జయకృష్ణ అనే అతను కూడాను ఏంటంటే ఒక ఆ రోజుల్లోనే ఒక డిగ్నిఫైడ్ మేకప్ మ్యాన్గా ఉండేవాడు. చాలా మంచి మర్యాదగా మాట్లాడేవాడు. బహుశా ఎందుకంటే కృష్ణంరాజు గారి తమ్ముడు స్వయంగా చెప్పాడు, ఆయన పర్సనల్గా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు కాబట్టి ఇలా చూసుకున్నాడేమో. కానీ ఏంటంటే ఎదుగో రాజులు రాజులు అంటారు, కానీ అందరు రాజులు కులంతో రాదండి, మంచి మర్యాద వాళ్ళ మనసుతోనూ వాళ్ళ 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 పెద్దవాళ్ళు పెంచిన పెంపకంతో వాళ్ళతో వస్తుంది తప్ప ఇట్లా ఏమీ రాదండి. అందుకని ఏంటంటే నిజంగా వాళ్ళ ఆ కులం వాళ్ళు ఆ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో మంచి వాళ్ళు. ఎంతో కృష్ణంరాజు గారు కావచ్చు, లేకపోతే ప్రభాసు నాకు తెలియదండి, వాళ్ళ ఫాదర్ తెలుసు, కానీ ప్రభాసు నేను ఎప్పుడు కూడా చూడలేదు. అయితే ఎప్పుడు సినిమాల్లో తప్ప నేను ఎక్కడ కలవలేదు. అయితేనండి వాళ్ళందరూ కూడా చాలా మంచి మర్యాదస్తులు. అసలు ఎంత వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ చెయ్యి పెద్ద చెయ్యి అంటారనమాట. అట్లా ఎందుకు పెద్ద చెయ్యి అంటే నాకు అప్పుడు అర్థమైందనమాట. అంటే ఏంటంటే వాళ్ళన్నీ పెట్టుపోతలన్నీ వాళ్ళ వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళకి, వాళ్ళ టెక్నీషియన్స్కి, వాళ్ళందరికీ కూడాను చక్కగా టైం టైంకి స్వీట్స్ ఇవ్వటం, టైం టైంకి డబ్బులు కరెక్ట్గా పేమెంట్లు ఇవ్వటము, లేకపోతే వచ్చినాయి అంతే మళ్ళీ ల్యాండ్లైన్ నుంచి ఫోన్ చేసి కనుక్కోవటం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇవన్నీ ఇంత మంచి పేరు రావటానికి కృష్ణరాజుకి ఆయన ప్రొడక్షన్లో ఇంత మంచి పేరు, ఆయన సినిమాలకి ఇంత మంచి పేరు, ఆయన సినిమాలు ఆడటానికి వాళ్ళ తమ్ముడు తీసుకున్న సూర్యనారాయణ రాజు గారు తీసుకున్న జాగ్రత్తలు, వీటన్నిటి మూలంగా కృష్ణరాజుకి అంత మంచి పేరు వచ్చింది, అంత బాగా ఎదిగాడు. అందరికీ కూడాను ఇట్లాంటి అదృష్టం రాదండి. సినిమాల్లో ఒక అన్న బాగా పైకెళ్తున్నాడంటే కింద కాలు నుంచి లాగేస్తూ ఉంటారన్నమాట. కానీ ఈయన ఎంత గొప్పవాడంటే ప్రొడక్షన్ సైడ్ నుంచే చూసుకున్నాడు, కానీ ఎప్పుడు కూడా తను కూడా యాక్టింగ్ చెయ్యాలి అని మాత్రం ఎప్పుడు కూడాను ఉబిళ్ళూరలేదు. అంత గొప్పవాడు అనమాట. అంత గొప్పవాడికి పుట్టిన ప్రభాస్ మరి గొప్పవాడే అవుతాడు. కాబట్టి ఏంటంటే అందుకే అంత గొప్ప బాహుబలి అతను చేసిన అన్ని సినిమాల్లోకి కూడాను బాహుబలి అబ్బో అని అనిపించింది. ఎందుకు అనిపించిందంటే ఇదిగో, ఎందుకంటే తండ్రి పోలిక కాబట్టి, అతనికి తండ్రి పద్ధతిలో నడుచుకుంటాడు కాబట్టి వచ్చిందనమాట. సో ఇది ఎంత గొప్పవాడంటే ఆయన సూర్యనారాయణ రాజు గారు. ఆయన ఎప్పుడు నేను అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటా. కానీ ఏంటంటే నాకెందుకో పొద్దున్న నుంచి ఆయన ఎందుకో అవేవో ఆయన పంపించిన స్వీటు, అట్లాంటి స్వీట్ ఏదో నేను ఇవాళ తిన్నాను అనమాట. అప్పుడు అది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది నాకు నా నా జ్ఞాపకాలు. అప్పుడు గుర్తొచ్చిందనమాట. అదిగో అందుకనే ఇదిగో ఈ వీడియో చేస్తున్నా. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. కానీ ఎప్పుడు కూడాను సూర్యనారాయణ రాజు గారు లాంటి ప్రొడ్యూసర్ని కానీ, సినిమాల్లో ఉన్న వాళ్ళని కానీ, అట్లాంటి వాళ్ళని ఎవరిని నేను చూడలేదండి. బై అండి, లవ్ you all, bye.